ఏమైంది శాంతి? ఎందుకు ఆఫీస్కి రావట్లేదు? ఏమైంది అలా అయిపోయావు?
ఎందుకు రాలేదంటే ఏం చెప్పను. చూడు, కొంచెం సేపు కూడా కూర్చోలేకపోతున్నా. కడుపంతా నొప్పి, మంట, ఏం తినలేకపోతున్నా. చాలా ఇబ్బందిగా ఉంటుంది.
మరేదైనా హాస్పిటల్కి వెళ్ళావా?
ఏ హాస్పిటల్కి వెళ్ళాలి? ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఖర్చు ఎక్కువ, ప్రతిదానికి డబ్బులు అవుతాయి.
అలా అనుకుంటే ఎలా? పోయినసారి కూడా నాకు ఇలానే అయ్యింది, గుర్తుందా నీకు? రాఫా హాస్పిటల్స్ అని డాక్టర్ ఫీబీ, ఆవిడ దగ్గరికి వెళ్ళు, వెంటనే తగ్గిపోతుంది.
ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా తగ్గిద్ది కదా?
నాకు తగ్గిందే, నువ్వే చూసావు కదా.
సరే అయితే రేపే వెళ్తా. కాదు కాదు, ఈరోజే వెళ్తా. నమస్తే madam.
Shanti, severe stomach pain. ఇంకేంటమ్మా సమస్యలు?
చాలా ఇబ్బంది పడిపోతున్నాను మేడం, ఏం తినలేకపోతున్నాను.
ఫీవర్ ఏమన్నా వచ్చిందమ్మా?
లేదు మేడం.
వామిటింగ్ సెన్సేషన్?
అదేం లేదు మేడం.
పెద్ద సమస్య ఏం కాదు. ఈ మందులు వాడి ఒక ఐదు రోజుల తర్వాత కనిపించమ్మా.
రండి అక్క, బయట ఉంది మెడికల్ షాపు.
ఏంటే అలా అయిపోయావు?
అస్సలు తగ్గట్ల కడుపు నొప్పి, అక్కడికి వెళ్ళిన కాడి నుంచి ఇంకా ఎక్కువ అవుతుంది.
నిజం చెప్పు, ఆ డాక్టర్నే కలిసావా?
ఒక్కటి కాదు, రెండు సార్లు వెళ్ళొచ్చా.
అదేంటి? పద, ఇంకొకసారి వెళ్ళొద్దాం.
ఏంటమ్మా మళ్ళీ వచ్చావు, ఎలా ఉంది?
అస్సలు తగ్గలేదు, ఇంకా ఎక్కువైంది. వామిటింగ్స్ కూడా అవుతున్నాయి.
అదేంటి, నేను ప్రిస్క్రైబ్ చేసిన మందులకి ఈ పాటికి తగ్గిపోయి ఉండాలి. నువ్వు అసలు వాడావా మందులు? తీసిచ్చావా?
తీసి ఇచ్చాను మేడం, ఎట్ట వేయాలో కూడా చెప్పాను చెప్పాను.
అదేంటి, వాడాలా మందులు? నువ్వు నాకు చెప్పలేదు కదా వాడాలని.
మందులు వాడకుండా ఎలా తగ్గిద్ది శాంతి?
ఆ విషయం నాకు చెప్పావా నువ్వు? మీరే చెప్పండి డాక్టర్. మీ దగ్గరికి వెళ్తే తగ్గిద్దని చెప్పింది, కానీ మందులు వాడాలని చెప్పలేదు నాకు.
నా దగ్గరికి వస్తే తగ్గిద్దని నాకు కూడా తెలియదమ్మా ఇప్పటి వరకు. నా దగ్గరికి వస్తే అంటే నేను ప్రిస్క్రైబ్ చేసిన మందుల్ని వాడితే అని, నేను చెప్పినట్టు తింటే అని. అంతేగాని నా మొహం చూసి వెళ్తే ఏమొస్తుంది?
మీరేమో మాంసం మానేయమంటున్నారు, అది అస్సలు కుదరదు. అదిగాక మీరు ఇచ్చేవేమో చాలా ఉన్నాయి, నేనేమో అవన్నీ మింగలేను. అన్ని రోజులు మందులు వేసుకొని మాంసం తినకుండా ఉండటం అస్సలు కాదు నాతోటి, అందుకో నేను వేసుకోలేదు.
నువ్వు క్రిస్టియన్వే కదా శాంతి? నిన్ను చూస్తుంటే నాకు చాలా మంది క్రిస్టియన్స్ గుర్తొస్తున్నారు. వాళ్ళు కూడా ఇంతే, చర్చ్కి వెళ్తే చాలు ఆశీర్వాదాలు వచ్చేస్తాయి అనుకుంటారు. పలానా పాస్టర్ గారి దగ్గరికి వెళ్తే చాలు, పలానా చర్చ్కి వెళ్తే చాలు ఆశీర్వాదాలు వస్తాయి అనుకుంటారు. నువ్వు నా దగ్గరికి వచ్చినట్టు. అయితే జబ్బు నీదైనప్పుడు మందులు నువ్వే వాడాలి. సమస్య నీదైనప్పుడు దేవుని మాటలు నీవే వినాలి. మార్పు నీలో రావాలి. నేను అది చేయలేను, ఇది చేయలేను అంటే శరీరంలో కానీ ఆత్మలో కానీ మార్పు ఉండదు. ఆరోగ్యంలో కానీ జీవితంలో కానీ మార్పు తెలీదు.
చాలా మంది క్రైస్తవులు నీలాగే దేవుడి మాటలు వినకుండా సమస్య పెంచుకుంటున్నారు. అయితే వినాలి, చేయాలి. కష్టమైన జబ్బు పోగొట్టుకునే వైపే వెళ్ళాలి. క్రైస్తవులు కూడా కష్టమైన పాపం పోగొట్టుకునే వైపే వెళ్ళాలి.